అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్లు అని చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈ రోజు మీరు ఆదా చేస్తే అది మీకు రేపు పనికి వస్తుంది. ఈ రోజు మీరు పార్కులో నడుస్తుండగా ఇది వరకు మీతో విభేదాలు వచ్చి విడిపోయిన వారు ఈ రోజు మీకు కలుస్తారు. మీ జీవిత భాగస్వామి మున్నెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపించటం ఖాయము. హనుమాన్ చాలీసా పఠించటం వల్ల ఆరోగ్యం ఫలవంతమవుతుంది. మంచిగా మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు మీరు చాలా నిరుత్సాహంగా మీకు కనిపిస్తుంది. మీ గృహ జీవితంలో కొన్ని సమస్యలపై మీ భాగస్వామితో గొడవపడే అవకాశం కూడా ఉంది. అయితే మీరు ఓపికతో సమస్యను పరిష్కరించుకోవాలి. లేకపోతే చాలా కాలం పాటు ఇబ్బందులు తప్పవు. ఈరోజు మీరు కుటుంబ సంబంధాలలో మాధుర్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులు ఎవరైనా భాగస్వామిగా చేసుకునే ముందు వారిని విచారించాలి. ఉద్యోగం కోసం ఇంటింటికి తిరుగుతున్నటువంటి వ్యక్తులు ఈరోజు కొన్ని శుభవార్తలు అయితే అందుకోవచ్చు. ఇది వారి ఆర్థిక స్థితిని కూడా బలోపేతం చేస్తుంది. ఈ రోజు మీకు 65% వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. మరి ఈ రోజు పరిహారంలో సంకటహర గణేష స్తోత్రం పఠించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉండబోతుంది. మీరు ఏదైనా రాజీ గురించి జాగ్రత్తగా ఆలోచించి దాని నియమాలు, నిబంధనలు అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు ప్రత్యేకంగా ఎవరికైనా కలుస్తారు. అయితే ఎవరిని గుడ్డిగా నమ్మకండి, ఎందుకంటే వారు మిమ్మల్ని మోసం చేయొచ్చు. ఉద్యోగులు కార్యాలయాలు మంచి ఆలోచనల నుంచి ప్రయోజనం పొందుతారు. మీరు ఏదైనా ఆస్తి సంబంధిత వాటిని కొనుగోలు చేయాలనుకుంటే అన్నింటినీ తనిఖీ చేయాలి, లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. ఈరోజు మీకు చూసినట్లయితే పరిహారంలో శ్రీకృష్ణునికి వెన్న, పంచదార సమర్పించినట్లయితే ఇక మీకు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో కూడా కొత్తగా ఏదైనా చేయాలని ఆలోచిస్తారు. ఈరోజు మీరు ఒక పెద్ద కంపెనీలో పెట్టుబడి పెట్టే అవకాశాన్ని పొందవచ్చు. కొన్ని పెండింగ్ పనుల గురించి ఆందోళన చెందుతున్న వారైతే తమ పనిని పూర్తి చేస్తారు. విద్యార్థులకైతే శ్రమకు తగ్గ ఫలితం అయితే అందుతుంది. లక్కీ సంఖ్య 63 మరియు లక్కీ కలర్ అయితే గులాబీ. ఇక నేటి పరిహారంలో ఈ రోజు మీరు చూసినట్లయితే కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయట, అలంకరణ వస్తువులను సమర్పించుట మరియు ఎరుపు రంగు గాజులను మహిళలకు దానం చేయటం వలన మీకు శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.